మిత్రమా, అభిమానించే వారి నుంచి ఆశించేది కాస్త శ్రద్ధ. కానీ అది దక్కని చోట నిన్ను ఇంకా ఉంచేది నీ బలహీనత మాత్రమే. నువ్వు ఒక అవసరానివని తెలుసు కూడా నిన్నో వస్తువుగా మలుచుకుని ఉండేది నీ మనసు వశమైన వారి ముందరే. ఇచ్చిపుచ్చుకునే ఈ లోకంలో ఇమడ్డం అంత సులువు కాదు ఇవ్వడమే తెలిసిన వారికి. కాదంటారా? అన్నీ తెలిసి కూడా ఏమీ తెలియనట్టు నటిస్తున్నందుకు సిగ్గుపడు. నటించడంలోనే జీవిస్తున్నందుకు సిగ్గుపడు. నీలో ఉన్న నిన్నుని నువ్వే చంపేస్తున్నందుకు సిగ్గుపడు మిత్రమా. నువ్వు కానీ నిన్నుని నీ లోపల నువ్వే నింపేసుకున్నందుకు సిగ్గుపడు. మంచోనన్ను చెప్పుకోవడానికి ఎందుకు సిగ్గుపడుతున్నావు? మంచి పనులు చేయడానికి ఎందుకు సిగ్గుపడుతున్నా మిత్రమా? మానవత్వం అనే దీపాన్ని నీ మనసులో వెలిగిస్తే ఆ దీపపు కాంతిలో నువ్వు ప్రకాశంగా కనిపిస్తావు. నీలో ఉన్న ఆ మానవత్వాన్ని ఎప్పటికీ కూడా ఆరిపోనీకు. నీతో పాటు నీ చుట్టూ ఉన్న వారికి నువ్వు ఇవ్వగలిగే వెలుతురును కూడా కోల్పోకు మిత్రమా. ఏం జరిగినా సరే దానికి ఒక కారణం ఉంటుంది. అలా ఎందుకు జరిగిందో ఇప్పుడు తెలియకపోవచ్చు, కానీ సమయం వచ్చినప్పుడు తప్పకుండా తెలుస్తుంది. అన్నిటికీ సమయం వచ్చినప్పుడు తప్పకుండా తెలుస్తుంది. అన్నిటికీ కాలమే సమాధానం చెప్తుంది మిత్రమా. కాస్త కొంచెం ఓపిక పట్టు. నీ నవ్వు వెనుక ఏ భావం దాగుందనేది వెతుకుతూ, ఎవ్వరి పలకరింపులో ఏ అర్థం దాగుందని భావిస్తూ, ఎవ్వరి రాకలో ఏ అవసరం ఉందని ఊహిస్తూ అనవసరమైన ఆలోచనలు చేయొద్దు మిత్రమా. ఎదుటివారు ఇన్నర్ ఫీలింగ్స్తో మనకెందుకు? మన ముందు మంచిగా ఉన్నారా లేదా అంతవరకే. దానికి మాత్రమే రెస్పాన్స్ ఇస్తే మనకు మనశ్శాంతి. చేతనైతే సహాయం చేయడం, చేతకాని సహాయాలని నిర్మోటం అంటే చేత కాకపోతే నిర్మోహమాటంగా చెప్పిస్తే ఏ గోల కూడా ఉండదు. అర్థమైందనుకుంటా. అందరూ ఒకేలా ఉంటారు మిత్రమా. ఎవరికి వారే ప్రత్యేకం. రంగులో రూపులో తేడా ఉన్నట్లే భిన్నమైన మనస్తత్వాలు కలిగి ఉంటారు. నొక్కితే పేలిపోయే తుపాకీ గుండెలా ఉంటారొకరు, నిదానంగా ఉంటారు ఒకరు, మరొకరు ప్రతి ఒక్క విషయంలో ఏదో ఒక వంక పెడుతూనే ఉంటారు. ఒకరు అంటి ముట్టినట్లు ఉంటారు, ఒకరు శాంతంగా ఉంటారు, ఒకరు మనకెందుకులే అన్నట్లుగా ఉంటారు, మరొకరు దేనికి కూడా తొనక్క బెరక్క రెండు కుండలా ఉంటారు. ఈ స్వభావాలు బయట మనుషులకే కాదు మిత్రమా, మన కుటుంబంలోని వారికి కూడా ఉంటాయి. అందుకే కాస్త జాగ్రత్త వహించాలి.
ఎప్పుడు కూడా గలగల మాట్లాడేవారి గొంతు మూగబోయిందంటే రెండే విషయాలు: వాళ్ళ మనసు విరిగిపోయి ఉండాలి, లేదా వాళ్ళ లోపల మౌనంగా ఒక యుద్ధమే నడుస్తూ ఉండాలి. తప్పులు అందరూ చేస్తారు, కానీ నిజమేంటంటే అందరూ కావాలని చేయరు. తప్పు చేసిన వాళ్ళందరినీ ద్వేషిస్తూ పోతే ప్రేమించడానికి ఈ లోకంలో ఎవ్వరూ మిగలరు మిత్రమా. కాబట్టి జరిగిన తప్పును ద్వేషించండి, చేసిన మనిషిని కాదు. ప్రేమించకపోయినా పర్వాలేదు, కానీ ఎప్పుడు కూడా ఎవరిని కూడా ద్వేషించకండి. ఇవ్వడం వల్ల వచ్చే ఆనందం కన్నా కోల్పోయే దానివల్ల వచ్చే విషాదం ఎక్కువైతే దాన్ని మొహమాటం అంటారు. కోల్పోయే దానివల్ల వచ్చే విషాదం కన్నా ఇచ్చే దానివల్ల వచ్చే ఆనందం ఎక్కువైపోతే దాన్ని దాతృత్వం అంటారు మిత్రమా. మోసపోవడం ఒక అనుభవం, కానీ మోసం చేయడం ఒక కళ. అది అందరికీ అంత సులువుగా అర్థమయ్యే సబ్జెక్ట్ కాదు. ఇక్కడ మహానటులు ఎవరు? మోసం చేసినోళ్ళా, మోసపోయినోళ్ళా? కాస్త ఆలోచించు మిత్రమా. అర్థమయ్యేలోపు దూరమయ్యేది కళ, అర్థమైనా ఒప్పుకోలేనిది వాస్తవం. అర్థమయ్యే కొద్ది దూరమయ్యేది స్నేహం, అర్థం తెలిసిన కొత్త అర్థం వెతికేది ప్రేమ. అర్థమైనట్లు అనిపిస్తుంది, కానీ ఎప్పటికీ అర్థం కానిదే నీ జీవితం మిత్రమా. కోల్పోవడంలో ఉన్న బాధ తెలిసినవాడు పక్కనోడిది దాచుకోడు. ఇవ్వడంలో ఉన్న ఆనందం ఎరిగినవాడు ఉన్నది దాచుకోడు. కోల్పోయినంత మాత్రాన చెడ్డవాడు కాదు, ఇస్తున్నంత మాత్రాన గొప్పోడు కాదు. ప్రతి దాన్ని నడిపించే కారణం ఒకటి ఉంటుంది మిత్రమా. నీకు సలహాలు సూచనలు ఇవ్వడానికి కారణం నీకన్నా సరే తెలివైన వాణ్ణని ఎప్పుడు చెప్పుకోవడం కాదు మిత్రమా. జీవితంలో నీకన్నా ఎక్కువ తప్పులు చేసిన అనుభవం ఉండడం వల్ల మాత్రమే. ఎప్పుడైనా సరే తీస్తే ప్రతి మనిషి జీవితం ఒక బయోపికే. పడ్డ అవమానాలు, ఓడిపోయిన ప్రేమలు, కార్చిన కన్నీరు, ఎగతాళి చేసే బంధువులు, పక్కనే ఉంటూ దెబ్బ కొట్టే శత్రువులు, కొన్ని గెలుపులు, ఎన్నో మలుపులు, అతి కొన్ని సంతోషాలు, పడిపోతూనే పైకి లేచిన క్షణాలు. ఎందరో పాత్ర అంటే ఎందరో సూత్రధారులు ఉన్నారు మిత్రమా. ఎలాంటి వ్యక్తినైనా సరే పరిస్థితులు మార్చేస్తాయి. సున్నితంగా ఉన్నవాణ్ణి కఠినంగా, కఠినంగా ఉన్నవాణ్ణి సున్నితంగా. కాలంతో పాటు మనిషిలో మార్పు సహజం. ఎప్పుడు కూడా ఒకేలా ఉంటారని ఎవ్వరినీ అనుకోవద్దు. ఒకరి మీద అంచనాలు పెట్టుకుని బాధపడటం కన్నా ముందుగా నిన్ను నువ్వు నమ్ముకో మిత్రమా. నీ జీవితంలో నిలదొక్కుంటావు.
ఆస్తులు సంపాదించుకోవడంలో ఆప్తులను కోల్పోకూడదు. అంతస్తులు నిర్మించుకోవడంలో ఆత్మీయతలను కోల్పోకూడదు. సౌకర్యాల కోసం చింతిస్తూ వెలకట్టలేని సంతోషాన్ని వదులుకోవద్దు. హోదాల వేటిలో పడి హోందాతనాన్ని బలి చేసుకోవద్దు. అప్పుడే పెంకుటింటిలో ఉన్నా సరే ప్రశాంతంగా ఉండగలరు. తినే పెరుగన్నం కూడా ఔషధంలా పనిచేస్తుంది మిత్రమా. ఒక మగవాడు మనస్ఫూర్తిగా ప్రేమిస్తే చిన్న పిల్లాళ్ళ ప్రవర్తిస్తాడు. అదే ఒక అమ్మాయి మనస్ఫూర్తిగా ప్రేమిస్తే కన్న తల్లిలా ప్రవర్తిస్తుంది. ఎవరు ఏమనుకున్నా సరే ఇది మాత్రం పచ్చి నిజం మిత్రమా. కర్మఫలితం ఎలా ఉంటుందంటే, నువ్వు ఎదుటివారి కలలో కన్నీటి చుక్కలు సృష్టిస్తే కర్మ నీ కలలో కన్నీటి వరదలను పారిస్తుంది. ఇదే కర్మ ఫలితం మిత్రమా. భవిష్యత్తులో మానవ జాతి అంతరించిపోవడం అంటూ జరిగితే అది అణుబాంబుల వల్ల లేదా అంటు వ్యాధుల వల్ల కాదు, కేవలం నైతిక విలువల పతనం వల్లనే గుర్తుంచుకో. నేను చెప్పేదే వినాలి అనుకోవడం ఎంత మూర్ఖత్వమో, నాకు ఎవరూ చెప్పనక్కర్లేదు అన్నీ నాకు తెలుసు అనుకోవడం కూడా అంతే మూర్ఖత్వం. పుట్టేది తెలియదు, పోయేది తెలియదు, మరుక్షణంలో ఏం జరుగుతుందో తెలియదు. తెలుసు అనుకోవడానికి మించిన అజ్ఞానం లేదని తెలిసి మసులుకో మిత్రమా. గతమనేది మీరు మర్చిపోయారేమో కానీ నేను ఎప్పటికీ మర్చిపోను. రేపు అనే భవిష్యత్తులో ఖచ్చితంగా మీకు సమాధానం చెప్పే తీరుతాను. సంపాదన లేకపోతే నిన్ను కన్న తల్లిదండ్రులైనా నీవు కట్టుకున్న భార్య అయినా నిన్ను లెక్క చేరు. నిజం చెప్పాలంటే డబ్బు లేకపోతే నువ్వు ఎవ్వరికీ కూడా అవసరం లేదు మిత్రమా. అవసరం కోసం స్నేహాలు, అవసరం తీరక మోసాలు, ఆశ కోసం పెళ్ళిళ్ళు, ఆశ తీరక అఫైర్లు, ఆపద వస్తే బంధాలు, అవి తీరితే బండరాలు. ఇదే నేటి మనస్తత్వం. ఉన్న వాటి విలువ అవి మన దగ్గర ఉన్నంత వరకు అర్థం కాదు. ఒక్కసారి అవి చేజారిన తర్వాత అర్థమైనా ఏవి కూడా చేయలేము. అది కాలమైనా, స్నేహితులైనా, బంధువులైనా, చివరికి వస్తువులైనా సరే. నిన్ను ఇష్టపడే వాళ్ళని వాడుకోవద్దు. నీ అవసరం ఉన్న వాళ్ళని తప్పించుకుని తిరగవద్దు. నిన్ను నమ్మిన వాళ్ళని మోసం చేయవద్దు. నిన్ను గుర్తించుకునే వాళ్ళని ఎప్పుడు కూడా మర్చిపోవద్దు మిత్రమా. అర్థమైందనుకుంటా. ఈ సూక్తుల్లో ఏ సూక్తి నచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.